ఫ్రెండ్స్, బిగ్ బాస్ అయిపోయిన తర్వాత, అంటే అక్కడ బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత కథ అయిపోయిందా అంటే లేదు, బజ్లోనే అసలు విషయాలు బయటపడతాయి. శ్రీజకు సంబంధించి కానీ, మాస్క్ మ్యాన్కి సంబంధించి కానీ, శివాజీ అడిగిన ప్రశ్నలు కానీ, ఆయన అడిగిన ముక్కుసూటితనం కానీ నిజంగా చాలా బాగుందని చెప్పుకోవాలి. అయితే శివాజీ గారు ఇప్పుడు భరణిని అడిగిన కొన్ని ప్రశ్నలకి చాలా అంటే చాలా సంచలనమైన కామెంట్స్ చేశారు భరణి గారు. అసలు ఇంతకీ భరణి గారు ఏమన్నారంటే, అసలు ఈ వారం ఎలిమినేట్ అవుతారనుకున్నారా అని అంటే నేను అస్సలు అనుకోలేదు. ఎలిమినేట్ అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ వారం మేము ఎలిమినేట్ అవుతామా అన్న ఒక ట్రాన్స్ లో ఉంటారు. అలాగే నేను కూడా అవుతానేమో అని అనుకోలేదు. కానీ ఇక నాకన్నా వీక్ పర్సనాలిటీస్ లేదంటే వీక్ గా ఓటింగ్ ఉన్న వాళ్ళు చాలానే ఉన్నారు. అసలు మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, సంజనా గారి గేమ్ ఏముంది? అందరికీ ముద్దలు తినిపించడం, లేదంటే ఆవిడ ముద్దలు తినటం. ఇంతకన్నా ఆవిడ గేమ్ ఏముందో ఒక్కసారి నాకు చెప్పండి. నాకన్నా గేమ్ చాలా తక్కువ ఆడిన వాళ్ళు ఇంకా బిగ్ బాస్ హౌస్ లోనే ఉన్నారు. అయితే సుమన్ కూడా ఆడాల్సిన విధంగా తను ఆడటం లేదు. ఇంకా తను అందరితో మంచిగానే ఉంటున్నాడు. తనకి ఏదైనా అన్యాయం జరిగితే పాయింట్ బయట పెడుతున్నాడే కానీ ఎక్కడ స్టాండ్ తీసుకోవడం కానీ, ఎక్కడ కూడా తనకి కంటెంట్ కి సంబంధించిన విషయం కానీ ఏమీ జరగటం లేదు. అలా అని సుమన్ నాకన్నా తక్కువ నేను అనటం లేదు, కానీ నేను ఎలిమినేట్ అవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఈ వారం సంజన ఎలిమినేషన్ నామినేషన్స్ లో లేకపోవడం కూడా ఒక రకంగా నా గేమ్ ని దెబ్బతీసింది. ముఖ్యంగా నాకు ఈ వారం బాగా దెబ్బ పడిన విషయం ఏంటంటే వైల్డ్ కార్డ్స్ రావడం. వైల్డ్ కార్డ్స్ రావడంతో ఉన్న కంటెస్టెంట్స్ మనసులన్నీ కూడా కాకావికలమైపోయాయి. వాళ్ళు చెప్తున్న ఇన్పుట్స్ ని తీసుకోవాలా, మన మనస్సాక్షిని చంపుకోవాలా అన్న డైలమాలో మేమున్నాం. నాకే కాదు, లోపలున్న కంటెస్టెంట్స్ పరిస్థితులు అన్నీ కూడా ఇంచుమించు అంతే అని చెప్పగలను. కానీ ఒక విషయం చెప్తున్నాను, తనుజ మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్ గా ఆడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తనుజ గనక ఇప్పుడు తన గేమ్ ని కనుక లో చేసుకుంటే మాత్రం వైల్డ్ కార్డ్స్ ఎక్కేస్తారు. అస్సలు అంటే అస్సలు ఇప్పుడున్న కంటెస్టెంట్స్ ఏ మాత్రం కూడా నిరుత్సాహపడకూడదు. భరణిగా నేను గనక ఈ పొజిషన్ లో ఉన్నాను అంటే ఎలిమినేట్ అయ్యాను కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నాను. బిగ్ బాస్ హౌస్ లో ఉన్నా కూడా నేను అదే విషయం చెప్తా, స్ట్రాంగ్ ఆడాలి. వైల్డ్ కార్డ్స్ వాళ్ళు చాలా విషయాలు చెప్తూ ఉంటారు, దయచేసి మనం కరెక్ట్ గా ఉండాలి అని నేను వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, అదే చెప్పొచ్చాను అని చెప్పాడు.